దీపను బయట గెంటేస్తున్న జ్యోత్స్న చంప పగలగొట్టి బయటకు పోవాల్సింది నువ్వు, దీప కాదు. ఎందుకంటే దీప ఈ ఇంటి వారసురాలని నిజం బయట పెట్టిన కార్తీక్, షాక్లో సుమిత్ర. ఎందుకు అంత పరిస్థితి ఎందుకు వచ్చింది? మరి జ్యోత్స్న చంప పగలగొట్టి మరి కార్తీక్ మాట్లాడుతుంటే శివనారాయణ దశరథ్ ఏమీ అనలేదా? నిజం బయటపడిపోయిన తర్వాత జ్యోత్స్న పరిస్థితి ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కార్తీక దీపం రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోనైతే వేరే వాళ్ళతో కూడా షేర్ చేసుకోండి, లైక్ చేయండి. ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మొత్తం మీద ఇక శివనారాయణ కార్తీక్ని బయటకు తీసుకెళ్ళిపోయాడు. కార్తీక్ ఎక్కడి దాకా వెళ్ళాలి సార్ చెప్పలేదంటే నువ్వెక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. నేను పెట్రోల్ కొట్టించడానికి బంకుకు వెళ్తున్నానంటే నేను కూడా అక్కడికే అంటే సరే అయితే అని చెప్పి సైలెంట్గా ఉంటాడు. ఇక్కడ ఆపరా అని చెప్పి అంటాడు శివనారాయణ. ఎవరూ లేని దగ్గర ఎందుకు ఆపిచ్చారు సార్ అని చెప్పని అంటాడు. ఇక కారు దిగిన తర్వాత మీ అమ్మ ఏమంటోందిరా అని అంటాడు శివనారాయణ. దేని గురించి అంటూ కాసేపు ఆట పట్టిస్తాడు తాతని. అలా మాట్లాడి ఆట పట్టించిన తర్వాత నిన్న జరిగిన దాని గురించి ఏమంది అంటే నేను చెప్పడం ఎందుకు, మీరే వినండి అంటూ కాంచనకి ఫోన్ చేసి కాంచన నిన్ను రెట్టించి మాట్లాడేసరికి తన మనసులో ఉన్న బాధ మొత్తం కాంచన బయట పెడుతుంది. అది విన్నటువంటి శివనారాయణ చాలా బాధపడతాడు. ఇక ఫోన్ పెట్టేసిన తర్వాత ఎందుకురా సడన్గా ఫోన్ చేసావంటే నేను అన్న ఇప్పుడు నేను చెప్పడం వేరు, అక్కడ బాధపడ్డ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో మీరే వింటారు కదా అని చెప్పని అంటూ బాధగా ఉందా ఆ మాటలన్నీ విని అంటే ఎందుకు బాధ, అలా కూడా మాట్లాడకపోతే అది నా కూతురు ఎలా అవుతుంది, దాని ఒంట్లో ఉన్నది ఈ శివనారాయణ రక్తం, అలా మాట్లాడింది కాబట్టే నాకు ఇంకా గర్వంగా ఉంది అంటూ శివనారాయణ కారెక్కుతాడు. మీరు అర్థం కారు బాబోయ్ అంటూ కార్తీక్ కారెక్కుతాడు. ఇక ఇక్కడ జ్యోత్స్న అనుకున్న ప్రకారంగా ఇంట్లో చిచ్చులు పెట్టడమే కాదు, దశరథ సుమిత్రల మధ్యన కూడా చిచ్చు పెట్టేసింది. అలా చిచ్చు పెట్టినటువంటి జ్యోత్స్న ఇక దీప కాఫీ తీసుకొచ్చి అక్కడ జరుగుతున్న డిస్కషన్కి లోపలికి రాలేకపోయేసరికి ఇక దీపను చూసి, నాన్న మనం కాదు మనలో మనం తిట్టుకోవాల్సింది, అదిగో ఇదంతా వింటూ చోద్యం చూస్తోంది దాన్ని దాన్ని మనం అనాలి అంటూ ఇక దీప దగ్గరకు వచ్చి నడవే బయటికి అనేసి దీప చేతిలో ఉన్న కాఫీని విసిరి కొట్టి నడవే నువ్వు నడువు బయటికి అని చెప్పని లాక్కొస్తూ ఉంటుంది. ఈలోపు పారిజాతం ఏమైందే జ్యోత్స్న ఏమైంది అంటూ ఉంటే నువ్వు ఉండు గ్రాని అని చెప్పేసి అంటూ ఇక గుమ్మం బయట వరకు ఈడ్చుకొచ్చేసి దీపనైతే కిందికి విసిరి కొడుతుంది. అలా విసిరి కొట్టినటువంటి జ్యోత్స్న నిదానంగా లేచిన దీపని లేపబోతాడు దశరథ అయితే. ఎందుకండి ఈ దీప వచ్చిన దగ్గర నుంచి ఇంట్లో జరుగుతున్న గొడవలు చాలేదనా, ఇంట్లో పడుతున్న బాధలు చాలేదనా, ఇంకా దాన్ని సపోర్ట్ చేస్తున్నారు అంటుంది సుమిత్ర. ఈలోపు దీప నిదానంగా లేచి నిలబడేసరికి పోవే బయటికి అని చెప్పి తోసేస్తుంది. దాంతో కార్తీక్ వచ్చి దీపను పట్టుకుంటాడు. వెనక నుంచి శివనారాయణ కార్తీక్ని పట్టుకుంటాడు. లేదంటే దీప కార్తీక్ ఇద్దరూ కింద పడిపోయేవాళ్ళు. అది చూసిన శివనారాయణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇట్నుంచి సుమిత్ర కూడా మామగారిని చూసి షాక్ అయిపోతుంది. ఏంటి సుమిత్ర, నిన్ను ఈ ఇంటి కోడల్ని చేసుకున్నది ఇంత గొప్పగా అవుతావనా, లేకపోతే ఈ డబ్బు అహంకారం నీ తలకెక్కిందా అని అంటాడు శివనారాయణ. ఇప్పటి వరకు ఏ రోజు మామగారు ఒక్క మాట అనకుండా చూసుకున్నటువంటి సుమిత్ర ఈరోజు మామగారితో మాట పడేసరికి ఒక రకంగా చిన్నబుచ్చుకుంటుంది. నీ కూతురి మాటలు విని నువ్వు చాలా ఇదిగా చేస్తున్నావు, ఎందుకు దీపనాలా విసిరి కొట్టారు అని అంటూ ఉండేసరికి విసిరి కొట్టక ఏం చేయమంటావు తాత, దీన్ని సపోర్ట్ చేస్తూ ఇంట్లో మనందరం కలిసి కొట్టుకుని తిట్టుకుని చచ్చిపోదామా, దీనివల్ల ఈ పొద్దున్నుంచి మమ్మీకి డాడీకి గొడవ అవుతూనే ఉంది అని చెప్పని అంటే దేనికి అని అంటాడు. మమ్మీ వెళ్ళి కాంచన అత్తయ్య వాళ్ళకి ఇంకా ఇదిగో ఈ వంట మనిషికి సారీ చెప్పాలంట అంటే తప్పే ఉంది, నా కొడుకు కరెక్ట్గానే మాట్లాడాడు, మీ అమ్మ చేసింది తప్పు కాబట్టి క్షమాపణ అడగాల్సిందే అని అంటాడు. బాగుంది తాత, మనం వెళ్ళి వాడని క్షమాపణ అడిగితే రేపటి రోజున కాంచన అత్తయ్య ముందు మా అమ్మ తల ఎత్తుకోగలదా అనగానే, చేసే పనులు తలెత్తుకునేవిగా ఉంటే తల దించుకోవాల్సిన అవసరమే రాదు జ్యోత్స్న, అలాంటి అవసరం వచ్చింది అంటే మనం చేసిన పని తప్పు కాబట్టే అలాంటి అవసరం వస్తుంది అనేసేసి అంటాడు ఇక శివనారాయణ. ఆ మాటలతో ఇక కార్తీక్ దీప ముఖం చూస్తూ ఉంటే చేయి చూసుకుంటూ ఉంటుంది దీప. ఏమైందమ్మా అని చెప్పని అంటాడు. ఇక్కడ తగిలింది బావా, బాగా నొప్పొస్తుంది అని దీప చెప్పగానే ఇక కార్తీక్ మనసు విలవిల్లాడిపోతూ ఉంటుంది. జ్యోత్స్న, ముందు నా భార్యకు క్షమాపణ చెప్పు అని అంటాడు. ఏంటి, నీ భార్యకు నేను క్షమాపణ చెప్పాలా? ఎందుకు, ఏం చేశానని క్షమాపణ చెప్పాలి? ఇలాంటి దాన్ని అసలు ఇంట్లోకి రానివ్వడమే తప్పు. అసలు దీనికి ఈ ఇంటి గుమ్మం తొక్కే అర్హత కూడా లేదు. అలాంటిది ఈ ఇంట్లోకొచ్చి రాజభోగం వెలగబెట్టింది. ఇప్పుడు పని మనిషిగా చేరిందన్న మాటే కానీ దీని దర్జా, దీని దర్పం, దీనివల్ల ఇంట్లో జరుగుతున్న గొడవలు, మేమందరం కొట్టుకు చచ్చిపోవడం అని చెప్పని ఇక దండకం చదివినట్టు చదువుతూ ఉంటుంది జ్యోత్స్న. అది విన్నటువంటి కార్తీక్, ఎవరి వల్ల గొడవలవుతున్నాయి జ్యోత్స్న అంటాడు. శివనారాయణ, కార్తీక్ ఆగ్రా, నేను మాట్లాడతానంటే నువ్వుండు తాత, నీది కాదు ఈ విషయం, నీకు సంబంధించింది కాదు ఈ విషయం.
ఇప్పుడు ఇప్పుడు తేలుస్తాను, చెప్పు జ్యోత్స్న, ఎవరి వల్ల గొడవలు అవుతున్నాయి, ఎవరి వల్ల కొట్టుకు చచ్చిపోతున్నారు, ఎవరు ఈ ఇంటి మొత్తాన్ని కార్చిచ్చుతో రగల్చాలని చూస్తున్నారు, ఎవరు ఈ ఇంటి మొత్తాన్ని కాల్ చేయాలని చూస్తున్నారు, ఎవరు ఈ ఇంటి బంధాలకు బంధుత్వాలకు సమాధులు కట్టాలనుకుంటున్నారు అంటూ ఉంటాడు కార్తీక్. ఆ మాటలకు జ్యోత్స్న, ఏంటి బావా భయపెడితే భయపడిపోతాననుకుంటున్నావా, అరిస్తే నేను బెదిరిపోతాననుకుంటున్నావా అని చెప్పని అంటే, చిచి, నీలాంటి దాని మీద బెదిరించటమూ తప్పే, భయపెట్టాలని చూడటమూ తప్పే, ఎందుకంటే విలువలేని బ్రతుకులు నీవి అని చెప్పని అంటాడు. కార్తీక్ అంటాడు శివనారాయణ. చెప్పాను కదా తాత, ఇది నీకు సంబంధం లేని విషయమని, మొత్తం అన్ని బయటకొస్తాయి, కంగారు పడకు, కాసేపు నిలబడు తాత అని చెప్పని అంటాడు. కార్తీక్ చాలా కోపంలో ఉన్నాడనే విషయం అర్థం చేసుకున్న దశరథ్, నాన్న ఒక్క నిమిషం ఆగు అని చెప్పని అంటాడు. ఇక జ్యోత్స్న, ఏంటి మా బతుకులా, మా బతుకుల్ని ఎంచేంతటి వాడివా, ముందు నీ బ్రతుకేంటో చూసుకో. మీ నాన్న నీకంటూ ఒక్క రూపాయి పెట్టలేదు, మా తాత ఇచ్చిన ఆస్తితోటి ఇంతకాలం పెరిగావు, ఇన్నాళ్ళు చదువుకున్నావు, ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి నా మా తాతని మా కుటుంబాన్ని మా బ్రతుకుల్ని అంటావంటే ఏంటి మీ తాత ఎక్కడి నుంచి వచ్చాడు నీకు తాత అని చెప్పని అంటాడు కార్తీక్. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు బాబా, నీ పెళ్ళాన్ని కొట్టేసరికి నీ మతిపోయిందా అని చెప్పని అంటే, ఎక్కడి నుంచి వచ్చాడు నీకు తాత, ఎలా నీకు తాతయ్యారు శివనారాయణ గారు అని అంటే, ఎలా ఏంటి మా నాన్నకి తండ్రి కాబట్టి అని అంటే, కాదు శివనారాయణ గారు నీకు తాతయ్యేది మీ నాయనమ్మ పారిజాతానికి భర్త కాబట్టి, అంతే తప్ప మీ నాన్నకి తండ్రి కాబట్టి కాదు అంటాడు. రెంటికి తేడా ఏంటి అని చెప్పని అంటే, పారిజాతానికి మనవరాలు అంటే దాసు కూతురవుతుంది, అంతే తప్ప శివనారాయణ మనవరాలు అంటే దశరథ కూతురవుతుంది. నువ్వు పారిజాతానికి మనవరాలువే తప్ప శివనారాయణ గారికి మనవరాలువి కాదు అని చెప్పని అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. పారిజాతం అయితే వణికిపోతూ ఉంటుంది. బాబోయ్ వీడికి మొత్తం నిజం తెలుసా, తెలిసే ఇంత నాటకం ఆడాడా అనుకుంటూ ఉంటుంది. ఇక ఈలోపు జ్యోత్స్న పారిజాత ఇట్నుంచి శివనారాయణ దశరథ్, రే ఏం మాట్లాడుతున్నావు అంటే, నిజం తాత నిజం, ఈ ఇంటికి పట్టిన దరిద్రం వీళ్ళిద్దరే. ఈ పారిజాతం చేసిన పని వల్ల ఈ జ్యోత్స్న ఈ కుటుంబానికి వారసురాలై కూర్చుంది. కానీ ఈ ఇంటికి నిజమైన వారసురాలు అవ్వాల్సినటువంటి దీప నడి రోడ్డు మీదకి వచ్చింది అనగానే జ్యోత్స్న ఒక్కడుగు వెనక్కి వేస్తుంది. ఇంకా వెనక్కి వేస్తున్నావేంటి, లోపలికి వెళదామనా? అస్సలు సమస్య లేదుగా, ఇంత దాకా వచ్చిన తర్వాత నీకీ గుమ్మంలో నుంచునే స్థానం స్థాయి సమయం కూడా లేదు, నడు బయటికి నడు. ఈ ఇంటి వారసుడైనటువంటి దశరథ్ గారికి, ఈ ఇంటి వారసురాలైనటువంటి కాంచన గారికి రక్త సంబంధంగా నేను చెప్తున్నాను, నువ్వు ఇంట్లో నుంచి తక్షణమే బయటికి నడు అని చెప్పని అంటాడు. దాంతో శివనారాయణ, కార్తీక్ ఏం మాట్లాడుతున్నావంటే, అవును తాత, ఈ పారిజాతం చేసిన పని వల్ల ఇదంతా జరిగింది. ఈ జ్యోత్స్నకి మొత్తం తెలుసు, దీపే ఇంటి వారసురాలని కూడా తెలుసు. అప్పటినుంచే కక్ష గట్టి కత్తి గట్టి దీపని వెంటాడుతూనే ఉంది. శౌర్యని దీపని చంపాలనుకున్న మాట వాస్తవం. ఆ నిజాన్ని మనకి చెప్పినా ఇదిగో సుమిత్రత్తయ్య నమ్మలేదు సరికదా, దీప మీద ఇంకా ఇంకా కోపం పెంచుకుంది. దీప దశరథ మామయ్యని కాల్చిందనేది అబద్ధం. దీప చేతిలో ఉన్న రివాల్వర్లో నుంచి ఒక్క బుల్లెట్ కూడా బయటికి రాలేదు. ఆ ప్లాన్ చేసింది కూడా ఈ జ్యోత్స్ని, ఖచ్చితంగా అది కూడా నిరూపిస్తానంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక దశరథ్ అయితే, అమ్మ దీప లోపలికి పద అని అంటూ సుమిత్ర వంక చూసేసరికి సుమిత్ర ఏడ్చుకుంటూ తలదించుకుని లోపలికి వెళ్ళిపోతుంది. శివనారాయణ పారిజాతం వంక చూస్తూ, నువ్వు నిమిషం కూడా ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, నడువు బయటికి అని చెప్పేసేసి అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.